Telangana రూపురేఖలు మార్చేలా ప్రపంచ స్థాయి ప్రమాణాలతో హైదరాబాద్ను అభివృద్ధి చేసేందుకు సహకరించాలని ముఖ్యమంత్రి revanth reddy పిలుపునిచ్చారు. నగరాన్ని నెట్ జీరో సిటీగా తీర్చిదిద్దడంతో పాటు తెలంగాణ భవిష్యత్ అభివృద్ధి ప్రణాళికలో భాగంగా ఫ్యూచర్ సిటీని నిర్మిస్తామని తెలిపారు. ప్రజలు తక్కువ ఖర్చుతో వేగంగా ప్రయాణించేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలను సమకూరుస్తామని చెప్పారు. ట్రాఫిక్ రద్దీ లేని నగరాల్లోనే వేగంగా అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక సమావేశాల్లో భాగంగా సిఐఐ, హీరో మోటార్ కార్ప్ సంయుక్తంగా నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన మాట్లాడారు. నగరాల అభివృద్ధి వాటి భవిష్యత్తులో అర్బన్ మొబిలిటీ పునాదిగా పనిచేస్తుందని సీఎం అన్నారు. హైదరాబాద్లో ప్రపంచంలోనే అత్యుత్తమ మొబిలిటీ కోసం ఎలక్ట్రిక్ వాహనాలపై దృష్టి పెట్టి రోడ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ఛార్జీలు రద్దు చేశామన్నారు. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాలు ఎక్కువగా తెలంగాణలోనే అమ్ముడవుతున్నాయని సీఎం చెప్పారు. హైదరాబాద్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం ఉన్న మెట్రోతో పోలిస్తే రెండింతలుగా వంద కిలోమీటర్ల పొడవైన మెట్రో లైన్ నిర్మిస్తామన్నారు. హైదరాబాద్ నగరం చుట్టూ నూట అరవై కిలోమీటర్ల పొడవైన ఔటర్ రింగ్ రోడ్ ఉండగా కొత్తగా ఓఆర్ఆర్ వెలుపల మూడు వందల అరవై కిలోమీటర్ల పొడవైన ప్రాంతీయ రింగ్ రోడ్ నిర్మిస్తామని చెప్పారు. ఇక ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ను అనుసంధానం చేసేలా రేడియల్ రింగ్ రోడ్లు నిర్మించ నిర్మిస్తున్నామని చెప్పారు. రింగ్ రోడ్లకు అనుబంధంగా రైల్వే లైన్లు నిర్మించే ఆలోచన ఉందని revanth తెలిపారు. పొరుగు రాష్ట్రాలతో స్నేహపూర్వకంగా కొనసాగుతూ అభివృద్ధి విషయంలో ప్రపంచంతో పోటీ పడాలన్నదే తెలంగాణ ఆకాంక్ష అని cm revanth చెప్పారు. దావోస్లో country strategic dialogue round table సమావేశంలో ఆయన మాట్లాడారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి revanth ఒక వేదిక పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తాము సరిహద్దులతో పాటు కృష్ణా, గోదావరి నదుల నీటిని కూడా పంచుకుంటున్నామని చెప్పారు. ఈ నదులు మహారాష్ట్ర నుండి ప్రారంభమై తెలంగాణలోకి ప్రవేశించి ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రవహిస్తాయని, అందువల్ల తాము అభివృద్ధి సాధించడమే మా మొదటి ప్రాధాన్యత అని చెప్పారు.
ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు రాష్ట్రాన్ని, హైదరాబాద్ను అభివృద్ధి చేసిన తీరు అసాధారణమని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ ప్రపంచ స్థాయి నగరాలతో, టోక్యో, సింగపూర్ వంటి నగరాలతో పోటీ పడుతుందని సీఎం రేవంత్ చెప్పారు.
Rajiv Gandhi has introduced computer and telecom reforms in India and technology. And after that, early nineties, P V Narasimha Rao has introduced L P G, liberalization, privatization and globalization to the competitive other world. And early two thousand, Chandrababu Naidu Garu and Doctor Y S Rajshekhar Reddy, they have developed like anything in my state, as well Andhra Pradesh, otherwise I would say Hyderabad, Hyderabad capital. In Hyderabad, Cyberabad, they have developed, they have created an infrastructure to develop Telangana state for I T hub and pharma and other verticals, educational institutes like I S B and other educational institutes. Now we are competing with world like New York, Tokyo or Singapore or any other country. We are not competing with the other neighboring states. So because of Rajiv Gandhi, because of P V Narasimha Rao, because of Chandrababu Naidu Garu and as well Doctor Y S.